Hi friends, welcome back to my channel me rocking Vijay one ఇప్పుడైతే మేము ఇక్కడికి వచ్చేసినాం ఫ్రెండ్స్, మన బసవన్న స్వామి గుడి దగ్గర.
నమస్తే మేడం.
ఇక్కడ మీకు తెలిసి ఉంటుంది ఈ ఈ గుడి గురించి చరిత్ర ఉంటుంది. మీ పేరు?
నా పేరు ఎస్బి మల్లికార్జున. ఈ ఈ బసవేశ్వర టెంపుల్ స్టార్ట్ అయ్యి నూరు సంవత్సరాల కింద స్టార్ట్ అయింది. ఇక్కడ పద్నాలుగేళ్ల నుంచి నేను ప్రెసిడెంట్ గా పనిచేశాను. నా పేరు ఎస్బి మల్లికార్జున. పద్నాలుగేళ్లుగా నేను వీరశైవ సంఘానికి ప్రెసిడెంట్ గా పనిచేశాను. ప్రస్తుతం ఈ గుడి నాలుగైదు సంవత్సరాల కిందట బసవేశ్వర స్వామి దేవస్థానం మాత్రమే ఉండింది. ఇది శివలింగ ప్రతిష్టాపన చేసి శివలింగ ప్రతిష్టాపన జరిగింది. నాలుగైదు సంవత్సరాలు అయింది శివలింగ ప్రతిష్టాపన చెప్పి. నేను ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే శివలింగ ప్రతిష్టాపన జరిగింది. ఇది ఈ వీరశైవ సంఘం హిందూ హిందూపురంలో చాలా మంది రెండు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి, లింగాయత్ కుటుంబాలు. అందరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, అందరు కూడా వస్తున్నారు.
ఈరోజు ఈరోజు కార్తీ కార్తీక సోమవారం ఇక్కడ.
అవును, ఈరోజు కార్తీక సోమవారము స్పెషల్ పూజ. ఈరోజు ఈ దినము ఇక్కడ స్వామీజీ నుంచి పూజారి గారు దినము శివ రుద్రాభిషేకం మార్నింగ్ మార్నింగ్ ఆ ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు రుద్రాభిషేకం జరుగుతుంది. ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో రుద్రాభిషేకం.
ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ మీరు ఇక్కడ చాలా ఇట్లే చేయండి, ఆ దేవుడు మీకు చాలా బాగా చేసి ఆ మా దేవుడు ఆ బసవేశ్వరుడు చాలా చాలా బాగా చేస్తున్నారు. మీరు ఇది అడ్రస్ చెప్తారా? ఈ ఆ, మా గుడి అడ్రస్ చెప్తారా?
ఇక్కడ మెయిన్ బజారు, మెయిన్ బజార్లో పేట వెంకటరమణ స్వామి గుడి పక్కన ఈ మెయిన్ బజార్లో ఉంది.
ఆ.
నూరు సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. హండ్రెడ్ ఇయర్స్ నుంచి పూజలు జరుగుతూనే ఉన్నాయి.
ఇక్కడ చాలా చాలా బాగా చేస్తున్నారు.
అవును,
చాలా బాగా చేసి ఆ మా దేవుడు చాలా బాగా చాలా చాలా చేస్తున్నారు. దేవుడు మాత్రం నిజంగా.
శివుడికి దినము శ్రీ రుద్రాభిషేకం జరుగుతుంది. ఆ రుద్రాభిషేకమే ఇంపార్టెంట్. ఎవరైతే పూజకి ఇచ్చింటారో ప్రతి పూజకి ఇచ్చింటారో సుమారు ఎవరు ఎవరు పూజకి ఇచ్చింటారో వాళ్ళ గోత్రము అన్నీ స్వామికి అర్పించి, శ్రీ శివుడికి అర్పించి వారి వారి పేరిట పూజ చేస్తారు.
చాలా బాగా. Friends, welcome to rocking Vijay. Bye bye friends. మన ఈ బసవేశ్వరి మొక్కల కింద మేము గుడికి వచ్చేస్తున్నాం. ఇక్కడ చాలా చాలా బాగా చేస్తున్నారు.
ఏం రా?
Welcome to rocking Vijay. Bye bye. Welcome to rocking Vijay. Bye.